నా పేరు కొప్పుల మల్లికార్జునరావు. నన్ను అందరూ మల్లిబాబు అని పిలుస్తారు ఈ ప్రాంతంలో. మేము ఉండేది విజయవాడ తూర్పు నియోజకవర్గం కృష్ణలంక ప్రాంతంలో. నేను డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత అభిమానిని. అలాగే వైఎస్ఆర్ పార్టీకి ఒక పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఒక కార్యకర్తగా జగన్ గారు చేసే ప్రతి కార్యక్రమాల్లో మా వంతుగా మేము పాల్గొంటూ పార్టీ కార్యక్రమాల్లో మేము మా వంతు సేవలను మేము చేస్తున్నాము పార్టీకి. సో ఈ కృష్ణలంక ప్రాంతంలో జగన్ గారు మన దేవినేని అవినాష్ గారిని ఇన్ఛార్జిగా నియమించి ఈ విజయవాడ తూర్పు నియోజకవర్గ అభివృద్ధికి సుమారు 674 కోట్ల రూపాయల నిధులను వెచ్చించి ఈ ప్రాంతంలో రెండుసార్లు తెలుగుదేశం అభ్యర్థి ఎమ్మెల్యేగా గెలిచినా కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ 674 కోట్ల రూపాయలను శాంక్షన్ చేసి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో ఎంతో కీలక పాత్ర అవినాష్ గారి ద్వారా మనకి సేవలు అందించారు. అందులో భాగంగా నేను చిన్నప్పుడు డాక్టర్ కేఎల్ రావు గారు ఉన్నప్పుడు ఈ కృష్ణానదికి కరకట్ట నిర్మించారని మా పెద్దలు చెప్తూ ఉండగా, ఆ తర్వాత ఈ కృష్ణానది వచ్చే వరదలను ఎదుర్కోవటానికి ఏ ముఖ్యమంత్రి కూడా దృష్టి పెట్టలేదు. అటువంటి ఈ మహోన్నతమైన కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిన ఈ 5 ఏళ్ల కాలంలో ఈ రిటైనింగ్ వాల్ అంటే కృష్ణానదికి మెట్ల బజార్ దగ్గర నుండి రామలింగేశ్వర నగర్ వరకు, అమ్మా కృష్ణానదికి మెట్ల బజార్ నుండి రామలింగేశ్వర నగర్ వరకు రక్షణ గోడను నిర్మించి ఇక్కడ ప్రజలకు ఎంతో, పేద ప్రజలకు ఎంతో మేలు చేశారు. ఎందుకంటే వరదలు వచ్చినప్పుడు ఈ పేద ప్రజలు ఒక చేతిలో చంటి బిడ్డలను, మరొక చేతిలో వాళ్ళకున్న కొద్దిపాటి ఇంట్లో వస్తువులను, వాళ్ళ ఆస్తిపాస్తులను రక్షించుకోవటంలో చాలా ఇబ్బందులు, చాలా బాధలు పడేవాళ్ళు. ఆ వరదలు వచ్చినప్పుడు పాములు వచ్చాయి, తేళ్ళు వచ్చాయి. ప్రాణభయంతో వాళ్ళు అక్కడి నుంచి పునరావాస కేంద్రాలకు వచ్చి సరైన తిండి లేక, సరైన నిద్ర లేక చాలా బాధలు పడేవాళ్ళు. ఆ బాధలన్నింటినీ గమనించిన పేద ప్రజల పక్షపాతి అయిన మన జగనన్న గారు ఈ ప్రాంతానికి ప్రజలకు ముందు ఒక రక్షణ గోడ నిర్మించి వీళ్ళకి చాలా ఈ వరద బాధితులను వరద నుంచి వీళ్ళని రక్షించాలని భావించి తక్షణమే రక్షణ గోడ నిర్మించి ఈ ప్రాంతానికి ఎంతో మేలు చేశారు. అలాగే ఈ నియోజకవర్గ ప్రజలు కూరగాయలు కానీ నిత్యావసర సరుకులు కానీ తెచ్చుకోవాలంటే విజయవాడ పీడబ్ల్యూడి గ్రౌండ్లోకి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు. అంటే హైవే దాటి బందర్ రోడ్డు దాటి వెళ్ళాల్సి వచ్చేది. అటువంటిది ఆ రైతు బజార్ను బందర్లాకులకు సమీపంలో ఉన్నటువంటి ఒక ప్రాంతంలో నిర్మించి ప్రజలకు ఎంతో దగ్గరగా అన్నీ అనుకూలంగా ఉండేటట్టుగా ఏర్పాటు చేశారు. అలాగే ఈ కృష్ణలంక ప్రాంతంలో అమరజీవి పొట్టి శ్రీరాములు హై స్కూలు, దీన్ని జామతోట హై స్కూల్ అని పిలిచేవాళ్ళు. ఈ హై స్కూల్ నిర్మాణాన్ని పునర్నిర్మాణంలో అభివృద్ధి పదంలో చేసి అభివృద్ధి ఈ స్కూళ్ళను పునరాభివృద్ధి నిర్మించే కార్యక్రమంలో ఎంతో చక్కటి భవనాలు నిర్మించి ఆ స్కూల్లో walking track, gym, indoor stadium ఇటువంటి ఎన్నో సౌకర్యాలను విద్యార్థులకు అందించిన గొప్ప ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుద్ది. అలాగే ఈ ప్రాంతంలో రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, లైట్ల విషయంలో కానీ, మౌలిక సదుపాయాలను కల్పించడంలో, మంచినీటి విషయాల్లో కానీ తక్షణ కార్యక్రమాలు, తక్షణ అభివృద్ధి కార్యక్రమాలు అనేది ఈ ప్రభుత్వం వచ్చినాక ఎన్నో జరిగినాయి. అయితే ఇంతటి ఈ కృష్ణలంక ప్రాంత వాసులకు ఇంతటి ఘనమైన మేలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఈ విజయవాడలో బస్టాండ్ దగ్గర నుండి రామలింగేశ్వర వరకు ఈ తూర్పు నియోజకవర్గంలో 7 డివిజన్లు ఉన్నాయి. ఈ 7 డివిజన్లో సుమారు 1,50,000 మంది ఓటర్లు ఉంటున్నారు. ఇంత 1,50,000 మంది ఓటర్లు అంటే విజయవాడ ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో 2,70,000 ఓట్లకు గాను సగభాగం ఈ కృష్ణలంక ప్రాంతంలో 7 వార్డులో ఉన్నాయి. ఇటువంటి ఈ నియోజకవర్గ అభివృద్ధి పదంలో ఇంత మేలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని 2014లోనూ ఉన్నటువంటి గవర్నమెంటు ప్రచార భాగంలో రానికోకుండా ట్రాఫిక్ ఆంక్షలు, లా అండ్ ఆర్డర్ అని చెప్పి రానివ్వలేదు. 2019లోనూ రానివ్వలేదు. ఈ రకంగా ఆయన ఈ ప్రాంత ప్రజలకు ఎక్కడా దగ్గర అవుతారో అని చెప్పి రానికోకుండా ఆంక్షలు విధించి ఆ 2 ఎన్నికల్లోనూ ఆయన రానికుండా చేశారు. ఈనాడు పేద ప్రజల ఆశాజ్యోతి అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ 2024లో జరుగుతున్న ఎన్నికలకి ప్రజలు అఖండ పట్టాభిషేకం చేస్తారు, అఖండ విజయాన్ని చేకూరుస్తారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రజలు, ఈ 7 డివిజన్ల ప్రజలు ఆయన్ని కోరుకునేది ఒకటే, ఈ ప్రాంతంలో 7 డివిజన్లో ఉన్న ప్రజల్లో అత్యధిక శాతం కాపు కులానికి చెందిన వాళ్ళు ఉన్నాం. నేను కూడా ఒక కాపు కులస్తుడినే. కానీ ఇక్కడ ఇప్పుడు ప్రచారం ఏంటంటే కాపు కులస్తులు అంటే అందరూ జనసేనే అని అనుకుంటారు. అది వాళ్ళ భ్రమ. కాపు కులస్తులు పూర్తిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల ఉన్నారు. ఎందుకంటే ఎమ్మెల్యే సీట్ల కేటాయింపుల విషయంలో కానీ, నామినేటెడ్ పదవుల్లో కానీ అత్యధిక ప్రాధాన్యం ఆయన కాపులకు కల్పించారు. ఈ ప్రాంతంలో మా డివిజన్ కార్పొరేటర్ అయిన మా అడపా శేషు గారికి కాపుల తరపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు కార్పొరేషన్ చైర్మన్గా నియమించి మాకు ఎంతో ఆనందాన్ని కలిగించారు, మమ్మల్ని గుర్తించి. అలాగే ఈ ప్రాంత అభివృద్ధికి ఎన్నో రకాలుగా సహకరిస్తూ 2 పర్యాయాలు ఇక్కడ తెలుగుదేశాన్ని గెలిపించినా కూడా ఆయన చక్కటి అభివృద్ధి అనేదే ముఖ్య ముఖ్య ధ్యేయంగా అవినాష్ గారి ద్వారా నడిపించారు. రేపు రాబోయే ఎన్నికల్లో ఈ 7 డివిజన్లో ఉన్నటువంటి కాపులందరూ కూడా కృష్ణలంక కాపు జేఏసీ అనే ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకుని అవినాష్ గారికి చక్కటి విజయాన్ని, అఖండ మెజార్టీని చేకూర్చడానికి శక్తి వంచన లేకుండా అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నాం. మేము కాపు కులస్తుడిగా కానీ వైఎస్ఆర్ పార్టీ పెట్టిన దగ్గర నుంచి వైసీపీలో పనిచేసిన ఒక కార్యకర్తగా నేను కోరుకునేది ఏంటి అంటే, నాకు ఈ పార్టీలో పెద్దలెవరూ నాకు పరిచయం లేదు, పెద్దలతో నాకు అంత అవసరము లేదు. నాకు తెలిసిన ఒకే ఒక పెద్ద మన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యదర్శి, CM tour programme coordinator Shri Talasila Raghuram అన్నగారు నాకు తెలుసు. ఎందుకంటే నేను ఆయనకి జూనియర్ని కాబట్టి ఎస్ఆర్ఆర్ కాలేజీలో ఆయనను నేను కోరుకునేది మీ మీడియా ద్వారా మా ఈ కృష్ణలంకలో ఉన్న 7 డివిజన్లకు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక రోడ్ షో ద్వారా ఈ ప్రాంతాన్ని ఈ ఎన్నికల ఈ 5 రోజుల్లో ఒక రోడ్ షో లాంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ప్రాంత ప్రజలు దగ్గర నుండి చూసే అవకాశాన్ని మన రఘురామ్ గారి ద్వారా కల్పించాలని ముఖ్యమంత్రి గారికి శిరస్సు వంచి నమస్కరించుతూ, మా ప్రాంత ప్రజలకు మీరు ఒక్కసారి మీరు వచ్చి మీ ప్రచార రథం బస్సు మీద కానివ్వండి, మీ ప్రచార రథం మీద నుండి కానివ్వండి, ఒక రోడ్ షో ఒక అరగంట పాటు బస్టాండ్ నుంచి స్క్రూ బ్రిడ్జి వరకు ఒక్కసారి మీరు ఇక్కడ ప్రజలకు వస్తే ఇక్కడ ప్రజలందరూ ఎంతో సంతోషించి ఈ పార్టీని, వైఎస్ఆర్ పార్టీని, దేవినేని అవినాష్ గారిని ఇంకా అఖండ మెజారిటీతో గెలిపించడానికి దోహదపడుతుందని ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా, ఒక పార్టీ అభిమానిగా ముఖ్యమంత్రి గారిని నేను మా చేతులు జోడించి శిరస్సు వహించి నమస్కరించుతూ వేడుకుంటున్నాను.